సాయిరామ్, అందరికీ సాయిరామ్. నా పేరు యలమంచిలి లలిత కుమారి, గోదావరి జిల్లా, ద్రాక్షారం దగ్గర ఉండూరు. కానీ ప్రస్తుతం నేను పుట్టపర్తిలోనే ఉంటున్నాను స్వామి దయ వల్ల. అనుభవాలు అయితే చాలా ఉన్నాయి. మా అమ్మ అమ్మ అమ్మమ్మ గారు తీసుకొచ్చారు నాకు అప్పుడు పదిహేనో సంవత్సరం. అప్పటి నుంచి స్వామి దయ వల్ల సేవ మట్టుకు చేయగలిగాను. అప్పుడు స్వామి మాట్లాడడం, కొన్ని విషయాలన్నీ అలా దగ్గర దగ్గరగా వచ్చి మాట్లాడేవారు. కానీ అన్నీ చెప్పే టైం లేదు. అట్లా నేను కూడా సేవాదళంగా ఇన్ఛార్జ్గా చేశాను గాజువాక విశాఖపట్నంలో. విశాఖపట్నంలో ముప్పై సంవత్సరాలు చేశానండి. అయితే ఇప్పుడు స్వామి దయ వల్ల ఇక్కడ పర్మనెంట్ స్టాఫ్ నేను నాలుగు సంవత్సరాల నుండి. అయితే స్వామి దయ, మా అమ్మ నాన్నగారి పుణ్యం వల్ల నేను స్వామి సన్నిధిలో ఉండగలిగాను. అది ఏ జన్మవరమో నాకు తెలియదు. స్వామి నిత్య కళ్యాణం పచ్చతోరణం అయినా స్వామి దగ్గర అందరూ ఆనందం అనుభవిస్తున్నాం. ఎంతోమంది పూర్వజన్మ సుకృతమో ఏమో మాకు తెలీదు. అయితే మా వారు తొంభై ఆరులో ఈశ్వరమ్మ వర్ధంతి రోజే వెళ్ళిపోయారు, తండ్రి కొడుకులు ఇద్దరు. కానీ అప్పుడు మే ఆరో తారీఖుని చనిపోతే జూలై పదకొండో తారీఖుని స్వామి చెప్పారు, బంగారు నేను చూసుకుంటాను, ప్రేమావతారానికి ప్రయాణం చేయించవలసి ఉంది, కానీ తల్లినే తీసుకువెళ్ళాలి, కానీ తప్పనిసరి దేవుడు కూడా ధర్మం ఆలోచిస్తాడు, అందుకని పిల్లల కోసం నిన్ను ఉంచవలసి వచ్చింది, తీసుకెళ్ళవలసి వచ్చింది అని చెప్పారు. అలాగే ఆనాడు ఈనాడు స్వామి పిల్లలు బాల వికాసం నుంచి ఇప్పుడు అమెరికాలో సెటిల్ అయ్యి నలభై ఐదు సంవత్సరాలు కూడా వచ్చినాయి. మా అమ్మాయి పెళ్ళి కూడా స్వామే కుదిర్చారు పుట్టపర్తి. కానీ ధర్మశాల దగ్గర వివాహం చేసినప్పుడు అదే సమయంలో స్వామి కూడా వచ్చి ఆశీర్వదించారు. మేము అనుకోలేదు స్వామి వస్తారని. ఆ నిమిషాన్ని వచ్చి అందరు బలంగా స్వామి బలగంతో అందరూ వచ్చి ఆశీర్వదించి వెళ్ళారు. మాకు అస్సలు తెలీదు ఆ స్వామి ఆ నిమిషంలో వస్తారని. అంత అయిపోయింది. పిల్లలందరూ బాగున్నారు. ఏదో స్వామి దయ వల్ల నేను ఇన్ని చేసుకుంటున్నా అంటే మా అమ్మగారి దయ వల్ల నేను వచ్చాను. అదండి స్వామి. అవతారాలు చేయడం, పరుగులు పెట్టడం, ఇంటా వెంట జంట కంట ఉంటానన్నట్టు నాకు స్వయంగా అనుభవం అయ్యింది. స్వామి ఇప్పటికి అప్పుడు ఎప్పుడు కూడా ఇంటా వెంట జంట కంట ఉన్నారు. సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి అన్నీ ఉంటాయి. కానీ స్వామి ఇక్కడ పెట్టుకుని ఒక ఇల్లు ఏర్పాటు చేసి స్వామి స్టాఫ్ కావాలనుకునేదాన్ని నేను, బయట సమితిలో కాకుండా. అలాగే స్వామి స్టాఫ్గా నాలుగు సంవత్సరాలు వెస్టర్న్ క్యాంటీన్లో నాకు అవకాశం ఇచ్చారు. నాకు సేవ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు స్వామి దగ్గర ఉండి నాకు ఒకటే కోరుకున్నాను, స్వామి పగలంతా నాకు పనులు ఉంటాయి కదా, హాస్పిటల్ బ్యాంకులు అవన్నీ, కానీ సాయంకాలం నీ సేవ చేస్తాను అనుకుంటే ఒక పూట ఇచ్చారు నాకు, ఎవరికి ఇవ్వంది నాకు ఆ అవకాశం స్వామి ఇచ్చారు. స్వామి విన్నదే కదండి మరి. అలా చాలా ఉన్నాయి. అప్పటి నుంచి అదే సంవత్సరం నుంచి సేవ ఇచ్చారు. అప్పుడు తెలియని వయసు అండి మాకు, పది పదిహేను సంవ పది కాదు పదిహేను పదమూడు పదిహేను సంవత్సరాలు ఉంటుంది.
హ్మ్.
అప్పటి నుంచి ఇంక సేవా కార్యక్రమాలు అవుతూనే ఉన్నాయి. మధ్యలో గ్యాప్ వస్తుంది, పెళ్ళి పేరం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.
హ్మ్.
కానీ సేవ అనేది వదిలిపెట్టలేదు. స్వామి దగ్గరికి వచ్చి మా వారు చనిపోయినప్పుడు అందరూ ఆశ్చర్యపోయింది ఏమిటి, తండ్రి కొడుకులు చనిపోయారు పది నిమిషాల్లో. కానీ మనం వాళ్ళందరూ వచ్చారు. వచ్చి అన్నారు, అందరూ దేవుని దూషిస్తారు, మీరు మట్టుకు స్వామిని అలాగే నిలబెట్టున్నారని నిన్నటితో సహా చెప్తున్నారు పాత వాళ్ళందరూ. ఏమంతా స్వామి దయండి. కానీ పార్టీ మార్చినట్టు మార్చేస్తారు, కోరికలు తీరకపోతే అని స్వామి చెప్పేవారు స్వయంగా విన్నవి. కానీ నేను ఎప్పుడు ఎవరిని ఇంక మార్చలా. కానీ ఆ స్వామే ఇప్పుడు జీవితం అంతా స్వామే. అదేంటి అమెరికాలో ఉన్నా కూడా వెళ్ళి పిల్లల్ని చూసి రావడమే కానీ స్వామి దగ్గరే నాకు ఇష్టం, స్వామి దగ్గరే. మళ్ళీ ఇంకో విషయం చెప్పాలండి, మా మాకు ఇద్దరు అమ్మాయిలు, మాకు ఇద్దరు చాలు అనుకున్నాం ఆ రోజుల్లో. కానీ స్వామి అమ్మకి ఇంటర్వ్యూ ఇచ్చేవారు, అమ్మ ద్వారా కదా, అమ్మకి అన్ని ఇంటర్వ్యూలు ఇవ్వడం, ఆమె పేషెంట్ అయితే అన్నీ సృష్టించి ఇవ్వడం, ఇదే కాదు టానిక్ సీసాలన్నీ నడిపించడం చాలా చాలా జరిగినాయి అమ్మగారికి. అయితే అప్పుడు అన్నారు, నేను కంగారు పడ తొందరపడద్దు తొందరపడద్దు బంగారు, నేను వంశాన్ని నిలబెడతాను అని చెప్పారు స్వామి అమ్మకి ఇంటర్వ్యూలో. కాకపోతే అప్పుడు మా అమ్మగారు అన్నారు, స్వామి చెప్పారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఉండండి అంటే సరే. మా వారు హాస్పిటల్కి వెళ్ళిపోయారు, ఆపరేషన్కి అన్నీ రెడీ అయిపోయి మళ్ళీ వెనక్కి వచ్చారు. అది కూడా స్వామి నిర్ణయం అనుకోవాలి. అప్పుడు తెలియదు మాకు. అప్పుడు అబ్బాయి పుట్టాడు, అబ్బాయికి ఇప్పుడు ముప్పై ఎనిమిదో సంవత్సరం. మళ్ళీ వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఐదో సంవత్సరం మూడో సంవత్సరం. మా కుటుంబంలో ఎవ్వరూ లేరు వంశాకురాలు. ఈ అప్పుడు స్వామి ఎప్పుడో అమ్మగారికి ఇచ్చారు చూడండి ఆ మాట, నాలుగు మూడు సంవత్సరాల కిందట జరిగింది. వంశాన్ని నిలబెడతానన్నారు. మా బావగారు అందరూ ఎవ్వరికీ కూడా లేరు. అది మాకు తెలియని వరం అండి అది. అట్లా స్వామి చాలా ఇంటా వెంట జంట కంట అన్నట్టు అందరికీ అదే చెప్తారు. కానీ ఆ భావం మా ఇప్పటికీ ఉంది. నేను అలాగే చేస్తున్నాను. అదండి, ఏదో స్వామి దేవాలు సేవ చేసుకుంటూ, స్వామి దర్శనాలు చేసుకుంటూ ఇంట్లో
ఇప్పుడు సత్యసాయి సంస్థలో మీరు ఏ ఎక్కడెక్కడ ఏమేమి సేవలు చేశారండి?
అన్నీ మాకంటే సేవాదాలు అంటే మాకు అన్ని వచ్చేస్తూ ఉంటాం, అన్ని చోట్ల ఇచ్చేస్తారు.
అదే.
కొంచెం సీనియారిటీ ఉంది కాబట్టి కొంచెం ఇన్ఛార్జ్గా లీడర్స్గా కూడా ఇచ్చేవారు అప్పుడు.
ఓకే.
ఇప్పటికి సీనియారిటీ ఉంది, అప్పటి నుంచి ఉన్నాం కదండి. విశాఖపట్నంలో చేశాను నేను, పాపారావు గారు, చలాం గారు ఇప్పటికీ ఉన్నారు కదా, చలాం గారి దగ్గర అన్నీ చేశానండి నేను.
ఓకే.
అది నేను కాదు, అంటే స్వామి ఆ నిమిత్తం చేయించారు. మాకు అసలు ఏమిటో సేవ అంటే ఏమిటో తెలియదు, అన్నీ నేర్పించింది ఆయనే. ఇప్పటికీ నేను సేవ ఎందుకు విడవనంటే సేవ అనే అనుభవం ఇచ్చారు, అందుకని ఆ సేవ అనే తీపిని వదులుకోలేకుండా ఉన్నాను ఆ స్వామి దగ్గర తర్వాత. సాయిరామ.